Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చంటే subscribe, like, comment please friends. First నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియో ఏంటో అర్థమవుతుంది. మొత్తానికి ఏంటంటే కన్నా ఇక్కడ కూరగాయలు రాక చాలా రోజులు ఫ్రెండ్స్. అలాగే చెట్లు కూడా లేవు కదా మాకు కూరగాయలు అదే పండించి తీసుకోవడానికి. ఇంకా నేను ఈ సాయం మాలేసుకున్న నుంచి చాలా బిజీ అయిపోయినా ఫ్రెండ్స్. వీడియోలు కూడా చాలా కమ్మీ అయినాయి. ఇంక ఈ మధ్య ఏంటంటే ఇంకా సామి వీడియోలు ఇంకా అవే చిన్న చిన్న వీడియోలు అయితే తీసుకుంటున్నా. మొత్తానికి అయితే కానీ కూరగాయల ఆటో అయితే మా సైడ్ ఇంకా రాలేదు. ఏమో మళ్ళీ ఇలా అంటే నాలుగు రోజులకు ఒకసారి వచ్చేది, ఇప్పుడు వారం అయితేనే కూడా కూరగాయల ఆటో రాలే. ఇంకా మాకేంటంటే పల్లెటూరు కదా ఫ్రెండ్స్, ఆటోలో వచ్చేనే ఇక్కడ కూరగాయలు తీసుకుండేది. ఇంకా తర్వాత ఏంటంటే కన్నా ఇంకా బయలు దండి గంటగానే చెట్లు నాటుకొని ఇంకా నాలాగా నాటుకుంటారు. ఇంకా అలాగే మేము కూరగాయలు అన్ని సరుకులు తెచ్చుకోవాలంటే ఆలగడ్డకి వెళ్ళాలి. ఇంకా ఆలగడ్డకి వెళ్ళాలంటే ఇంకా రేపులే మొన్నాడు సామి అదే శుక్రవారం రోజు సామి కొండకి వెళ్తాడు కదా అని చెప్పేసి ఇంకా నేను ఆలగడ్డకి అయితే వెళ్ళలేదు. ఇంకా రేపు బుధవారం కదా, రేపు ఒక్కరోజు ఉంటే ఇంకా మొన్నాడైతే కానీ బేస్తవారం ఇంకా అలాగే ఆలగడ్డకి వెళ్ళొచ్చు అని చెప్పేసి నేను తీసుకోలేదు ఫ్రెండ్స్. మొత్తానికి ఆటో రాలేదు. ఇంకా ఇప్పుడైతే కానీ సాయంకాలం అయిపోయింది. ఇంకా కూర పప్పు కానీ కారం కానీ ఇంకేం లేవు మా ఇంట్లో. అయితే ఏం చేయాలనో అని టెన్షన్లో అర్థం కాక ఇంకా రెండే రెండు ఉర్లగడ్డలు ఉన్నాయి. అదే బంగ బంగాళదుంపలు అంటారు కదా మీ సైడు, మా సైడ్ అయితే నేను ఉర్లగడ్డలు అంటాను. ఇంకా దానితో సింపుల్గా ఎలా చేసుకోవాలనో ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అని చెప్పేసి నేనైతే చూపిస్తాను, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ కదా ఫ్రెండ్స్, చూడండి. మొత్తానికి అయితే కన్నా ఫ్రిడ్జ్ దగ్గరికి వస్తే కన్నా ఫ్రెండ్స్ చూడండి, ఫ్రిడ్జ్ అంతా మొత్తం ఖాళీ. ఇక్కడైతే కన్నా నాలుగే నాలుగు నిమ్మకాయలు ఉన్నాయి. ఇంకా చూస్తే కన్నా ఇంకా కరెక్ట్గా మూడు టమాటా పండ్లు, ఒక వంకాయ, ఇంకా వాడిపోయిన పచ్చిమిరపకాయలు. చాలా రోజులు ఆ పచ్చిమిరపకాయలు తీసుకోక ఏంటంటే నేను ఈ పచ్చిమిరపకాయలతో మా పిల్లలకు పప్పు కానీ చట్నీ కానీ ఇంకా అలా ఏం చేసినా కూడా ఎందుకో ఫ్రెండ్స్ చాలా మంటుంది అని చెప్పేసి తినకుండా అంటే నేను కూడా చేయడం లేదు. ఇంకా ఇది వచ్చేసి మనం అప్పుడు మిరపకాయలు కొనుక్కు వెళ్ళాను కదా ఫ్రెండ్స్, అప్పుడు తెచ్చుకున్న ఒట్టి మిరపకాయలు ఇంకా ఎండలు పోసి అలా పట్టించుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసినాను. ఇంక ఇదేంటంటే కనుక కొబ్బరి పొడి కొబ్బరి పొడి ఫ్రెండ్స్, ఇది కూడా కొబ్బరి పొడి. మొత్తానికి ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ బాగుంటుంది అని చెప్పేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టినాను. ఇంకా అలాగే పైకి వెళ్తే కనుక పసుపు, ఇదైతే కనుక పసుపు డబ్బా. ఇంక ఇదైతే చింతపండు కానొస్తానే కదా, ఇది కూడా చింతపండు ఏమంటే నేను డబ్బాలో వేసి పెట్టుకున్నా, ఇంకా అది ఖాళీ అయిపోయింది. కొంచెం ఉంటే అది వాడేసి తీసేద్దాంలే అని చెప్పేసి ఇంకా డీ ఫ్రిడ్జ్లోకి వెళ్తే ఓ ఖాళీ ఏం లేవు మొత్తానికి. అయితే కన్నా ఫ్రిడ్జ్ అంతా ఖాళీ ఫ్రెండ్స్. చాలా ఫ్రిడ్జ్కి అయితే కన్నా నేను ఏం లేకుండా బరువు లేకుండా పెట్టేసినాను. ఇంకా ఫ్రిడ్జ్ మూత వచ్చేగానే ఇంకా కిందికి వచ్చేగానే ఏంటంటే ఇంకా ఉల్లిగడ్డలు ఫ్రెండ్స్ నాలుగో మూడో ఉన్నాయి. ఇంకా దాంట్లోనే నేను ఒక ఉల్లిగడ్డ ఒక టమాటో పండు తీసుకున్నాను. ఇంకా గ్యాస్ దగ్గరికి వెళ్తాను ఫ్రెండ్స్. గ్యాస్ దగ్గరికి వెళ్తే కన్నా రెండే రెండు బంగాళదుంపలు అదే చెప్పాను కదా. ఇంకా అవి అయితే కానీ ఇది ఇలా పొయ్యి మీద వేసుకున్నా. ఇంకా అవి సన్నగా కోసి కొంచెం అనేది ఉప్పు వేసి నేనైతే ఉడకబెడుతున్నాను చూడండి. ఇంకా ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత ఇంకా అవేంటంటే మనం వాటర్ అంతా తీసేసేయాలి. ఫస్ట్ సన్నగా కోసుకోవాలి. కోసుకొని నీళ్ళు బాగా కడిగేసి ఇంక ఇలా నీళ్ళలో ఉడకబెట్టుకోవాలి ఒక పది నిమిషాల పాటు. అంతే, ఎందుకంటే అన్నంలోకి కదా కొంచెం బాగుండాలి, గుజ్జు గుజ్జుగా రావాలంటే. చూడండి మొత్తానికి మీకే అర్థమవుతుంది. ఇంకా ఈ రెండు టమాటా పండ్లు సన్నగా కోసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేను ఏమేమి తీసుకుంటానో దాంట్లోకి అయితే మీకు చూపిస్తాను. ఒక ఫ్రిడ్జ్లో పెట్టినాను కదా, బాగా సెట్ అయిపోయింది. ఎందుకంటే ఎండిపోయి వాసన రాకుండా మనకి కొబ్బరి పొడి అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకు నేను దాంట్లో పెట్టినాను. నేనైతే రెండే రెండు బంగాళదుంపలు తీసుకున్నాను అని చెప్పాను కదా, దాంట్లోకి సరిపోయమని ఒకటిన్నర చెంచా తీసుకున్నా ఫ్రెండ్స్. కొబ్బరి పొడి అయితే సరిపోతుంది, ఎందుకంటే కొన్నే కదా ఉండేది. ఇంకా అలాగే ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా పండు, ఇంకా నాలుగు రెబ్బలు తెల్లవాయలు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక మా పిల్లలు ఎందుకో ఫ్రెండ్స్ కారం అంటే తినరు, ఎందుకు చెప్ప చెప్పలేము. చప్ప ఉన్నానంటే చాలదు, మంట ఉంటే అస్సలు తీసేస్తారు. కొంచెం కారం ఫ్రెండ్స్ ఒక గంట వేసినా కదా, ఇంకా తర్వాత కొంచెం దాంట్లోకి సరిపోయమని చపాతీ చేయమంటారు. ఇప్పుడు నేను కూర చేస్తున్నాను కాబట్టి చపాతీ చేయమంటారు. అందుకు గుజ్జు గుజ్జుగా చేసేస్తే కనుక తింటారు వాళ్ళ అన్నంలో. చపాతీ చేసేంత టైం లేదు చూడండి ఫ్రెండ్స్, పొద్దు ఊకుతుంది. ఇంకా వీళ్ళకి అన్నం వండాలి, కూర చేయాలి. ఇంకా బండలు అయితే తుడుచుకొని వచ్చినాను. ఇంకా చూడండి అంట్లు అలాగే ఉన్నాయి, అంట్లు తోమేసేయాలి. ఇంకా నేను స్నానం చేసేవాలి, ఇంకా దేవుడి దగ్గర దీపం పెట్టాలి. ఈ మధ్య ఏంటంటే ఫ్రెండ్స్, గతంలో అయితే కన్నా రోజు స్నానం చేసి సాయంకాలం అంటించండి దీపారాధన. కానీ ఇప్పుడు ఏంటంటే కన్నా పొద్దున సాయంత్రం డైలీ చేయాలి కదా సామి నిన్నాళ్ళు. ఇంకా పొద్దున సాయంత్రం స్నానం చేసి ఇంకా ఏదన్నా మధ్యాహ్నం ఇబ్బంది జరిగితే మూడు పూట్ల స్నానం చేయాలి నేనైతే కన్నా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కన్నా ఇదిగో దాంట్లోకి సరిపోయేవి ఇంకా కొబ్బరి పొడి, ఇంకా కారము, తెల్లవాయ, ఒక టమాటో పండు, ఒక ఉల్లిగడ్డ, ఇంకా అక్కడ ఉడికే రెండు బంగాళాదుంపలు మాకు ఈ పూటకైతే సరిపోతాయి. ఇంకా అవన్నీ మిక్సీ పట్టేస్తాను. ఇంకా ఇవి సన్నగా కోసి పెట్టుకుంటాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చూసారుగా. ఇంకా నేను సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, టమాటో పండు, ఇంకా అలాగే కొబ్బరి పొడి, కారము, తెల్లవాయ రోట్లు వేసి దంచి పెట్టినాను. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇవైతే గాన చూశారు కదా, చూడండి ఇందో ఇలా మెత్తగా ఉడికించుకోవాలి, అలా నలుగుతానే. ఇంకేంటంటే కనుక ఫస్ట్ మనం ఏం చేస్తామంటే స్టవ్ వెలిగించుకోవాలి. ఇక్కడైతే కనుక నేను ఫస్ట్ ఉడకబెట్టిన ఉర్లగడ్డలు దాంట్లోనే కడిగేసి మళ్ళీ గోళం పెట్టేసినాను. మనం స్టవ్ అంటించుకొని తగినంత నూనె పోసుకోవాలి, చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే గిన్నె కాలేలోపు ఇంకా నేను మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను. రెండే రెండు ఉల్లిగడ్డలు, అదే ఉర్లగడ్డలు తీసుకున్నాను. ఆ తర్వాత ఒక టమాటా పండు, ఒక ఉల్లిగడ్డ, ఇంకా కారం పొడి, ఇంకా చెప్పినదే కదా గతం. ఇంకా ఇక్కడైతే కనుక తిరువాత గింజలు, రెండు పచ్చిమిరపకాయ ఒట్టిమిరపకాయలు, పచ్చి కరివేపాకు. ఆల్రెడీ ఇక్కడ గోళం కాలిపోతుంది. నేను తగినంత నూనె పోసుకున్నాను ఫ్రెండ్స్, దాంట్లోకి సరిపోయమని. ఇంకా మొత్తానికి అయితే కనుక ఫస్ట్ మనం ఏంటంటే ఉర్లగడ్డలు అనేది ఉడికేసినాయి కదా, ఇంకా మనం టమాటా పళ్ళు ఉల్లిగడ్డలు అనేది వేపుకోవాలి. ఇంకా ఇక్కడైతే కానీ నేను తగినంత జీలకర్ర ఆవాలు వేసినాను. ఇంకా మనం ఎక్కువ తినం కదా, రెండు సార్లు పోసుకున్నానులే, ఒక్కసారి కాదు, ఎందుకంటే కొంచెం కొంచెం. ఇంకా తర్వాత అయితే రెండే రెండు ఒట్టిమిరపకాయలు తీసుకున్నా ఫ్రెండ్స్, ఇంకా వేసేసినాను. ఇంకా ఇక్కడ తగినంత పచ్చికరివేపాకు, పచ్చికరివేపాకు వేస్తే దాని రుచే వేరు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది నాకైతే కన్నా. ఇంకా మా పిల్లలు కూడా బాగా తింటారనుకో. గతంలో ఏంటంటే అప్పుడు నేను చెప్పాను కదా, ఒట్టిమిరపకాయ పచ్చి కరివేపాకు అనేది తీసుకొని బాగా ఎండబెట్టి మిక్సీ పట్టి ఎత్తి పెట్టుకున్నాను. ఆ డబ్బా ఆ డబ్బే ఫ్రెండ్స్ అయిపోయింది, ఆ డబ్బా నిండా వేసింది. ఇప్పుడు ఏంటంటే నాకు కొంచెం టైం అనేది లేదు ఫ్రెండ్స్. షాప్ కాడ వరకు ఇన్ని రోజులు పనికి వెళ్తున్నాను కదా, పనికి షాప్ కాడ ఇప్పుడు షాప్ దగ్గరికి వెళ్తున్నాను. ఎందుకు ఏమిటంటే ఇంతవరకు స్వామి షాప్ దగ్గర ఉన్నానులే అని చెప్పేసి నేను ఇప్పుడైతే టమాటా పండు వేసేసినాను. షాప్ దగ్గరికి వెళ్తుంటే పనికి వెళ్తుంటే స్వామి షాప్ దగ్గర ఉంటే ఇంకా ఇద్దరం ఉంటే ఏం జరుగుతుంది, చల్లకాలం కదా అని. ఇంకా ఇప్పుడైతే కానీ స్వామికి పూజలు చాలా పడుతున్నాయి. పూజ టైంలో భిక్షకి వెళ్ళేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. మధ్యాహ్నం పూట పని ఉంటుంది, ఆ టైంలో వెళ్ళాలంటే స్వామికి భిక్షకు ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కానీ ఇదిగో టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు, ఇంకా జీలకర్ర ఆవాలు అవన్నీ వేసి ఇక్కడ వేపుతున్నాను. చాలా అవి వేగిన తర్వాత మనం లాస్ట్ మినిట్లో వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే అవి చాలా ఉడికేసినాయి కదా, ఉడికినందుకు లాస్ట్ వేసుకోవాలి. అబ్బాబ్బా స్మెల్ సూపర్ వస్తుంది నాకైతే గాన, నోట్లో నీళ్ళు ఒకటే మినఊరుతున్నాయి. దీంట్లోకి చపాతి ఉంటే గానే ఉంటుంది రా, కానీ చేసేంత టైం లేదు ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కానీ అన్నీ వేసేసినాను. ఇంకా ఉర్లగడ్డలు, తెల్లవాయి పొడి మాత్రమే ఉండేది. ఇంకా ఇవి కూడా వేసేస్తే ఇంకా అడిగి బా ఉర్లగడ్డ కూర అయితే రెడీ అయిపోతుంది. అన్నంలోకి అయితే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే కనుక నూనె ఎక్కువ పడుతుంది, కొంచెం నేను చూడ ఎక్కువ పడుతుంది అంటున్నా, కొంచెం నూనెతో బాగా రుచికరమైనది. అంటే కొంతమంది ఏంటంటే నీళ్ళు పోసి ఉర్లగడ్డలు వండుకుంటారు, కానీ నాకు అట్లా కాదు. మా పిల్లలు అన్నం పోగొట్టకుండా తినాలంటే ఇలా చేయాలి, అప్పుడే వాళ్ళు బాగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా వస్తుందో మీకు చూపిస్తాను. లాస్ట్ మినిట్లో మీకు చెప్పడం మర్చిపోయినాను ఫ్రెండ్స్, అసలైనది పసుపు కొంచెం వేసుకోవాలి, నేను పసుపు వేయడం మర్చిపోయినాను. ఇంకా ఉర్లగడ్డలు అయితే వేసేసినాను.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పసుపు కూడా వేసేసినాను, గుర్తులేదు. ఇంకా అయితే చూడండి అలా వచ్చేసింది. అంటే గుజ్జు గుజ్జు ఉందని ఏం అనుకోవద్దు, మనం కావాల్సిన వాళ్ళు చారు కావాలంటే కొంచెం చారు పెట్టుకోవచ్చు. నేనేంటంటే ఇక్కడ నాకైతే చారు ఇష్టం లేదు ఫ్రెండ్స్, పిల్లలకు చాలా ఇష్టం. ఇంకా వాళ్ళ కోసమే కదా పెట్టాల్సింది, కొంచెం చారు పెట్టుకుందాం. ఈ కూర అయితే కానీ లేట్ ఏమి ఉండదు ఫ్రెండ్స్, మనం ఎక్కడైనా పోయి కూడా తొందరగా చేసుకోవచ్చు. చూసారు కదా బాగా మగ్గేసినాయి అన్నీ మొత్తానికి అయితే కనుక. ఇంకా ఇప్పుడు ఏంటంటే కనుక ఇదిగో కొంచెం నేను నూరు పెట్టే తెల్లవాయి పొడి వేసేస్తున్నాను. ఇంకా ఒక్కటే ఒకటి చిన్న గ్లాస్ ఫ్రెండ్స్, అది మా పెద్దోడికే చారు ఉండాలి, అందుకు నేను పులుసు పెడుతున్నాను. మీ భాషలో పులుసు పులుసు అంటారు కదా, నేను చారు చారు అని పట్టేసినాను. ఏదో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక మొరటి భాష మొరటి భాషే కదా. ఇంకా నేను కొన్ని నీళ్ళు పోసినాను కాబట్టి మాకు పులుసు అనేది సరిపోతుంది. ఇంకా మా చిన్నోడు ఉన్నాడు కదా, మొత్తం వాడు ఉత్త అవేవే తింటారు, అందుకే నేను దానిలో నలపలేదు, అలాగే పెట్టినాను. చూడండి మొత్తానికి అయితే కనుక ఉర్లగడ్డ కూర రెడీ. కొంచెం ఇంకా లేట్ అవుతుంది ఫ్రెండ్స్, గ్యాస్ అయితే కట్టేసినాను, ఇంకా అలాగే మూత పెట్టేసినాను. మేము తినాలకి చల్లారుతుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు నా వీడియో అయితే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్యూషన్కి ఇచ్చినారా, బాయ్.